ఎక్కడ ఏ శ్రద్ధ ప్రకటనం చెయ్యాలో ఆ శ్రద్ధ ప్రకటనం చెయ్యాలి అక్షతారోపణము అంటారు అక్షత అంటే నడుము విరగనిది అని అర్థం బియ్యమున ఒక నడుము విరిగిపోయింది అనుకోండి అది అక్షతగా పనికిరాదు అందుకే అక్షతలు కలపడం అనేటటువంటిది ఒక మంగళప్రదమైన విషయం ఈ దేవీ నవరాత్రులకి మేము కలుపుతుంటాం అక్షతలు మా చర్మగారికి తెలుసు వేరికి మీద సుభాషలందరినీ పిలిచి మంగళవాద్యాలతో కలుపుతా కలుపుతాం నడుము విరగని బియ్యాన్ని ఏరుతారు ఏరి ఒక్కొక్క చోట తడిపి ఆరబెడతారు ఆవు పాలు ఆవు నెయ్యి మొదలైనటువంటి మంగళ ద్రవ్యములను అభిగారం చేస్తారు చేసి వాటిని కలుపుతారు ఆ అక్షతారోపణము అని అది వేడుకతో కూడుకున్నది జీవితానికి కావలసినటువంటి సమస్తమైన అభ్యుదయాన్ని కూడా అడుగుతారు దేవతల్ని కలశ పైన ఉంచి చేతులలో ఆ అక్షతలు పోసి వధూవరులిద్దరూ కూడా ఒకరికి ఎదురుగుండా ఒకరు కూర్చుని అడుగుతారు ఏమడుగుతారు అంటే మన ఇద్దరం కలిసి వైవాహిక జీవితాన్ని ప్రారంభం చేస్తున్నాం మనం ఇది ప్రారంభం చేస్తున్నాం కాబట్టి మనకి ఖచ్చితంగా కొన్ని కావాలి అందులో ప్రధానంగా అడిగేది ఏదో తెలుసా శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు ఆరోగ్యమస్తు ఆయుష్యమస్తు స్వస్తి శివం ఏమండి శుభప్రదమైన మంగళప్రదమైన కర్మలను మనము చేయుదుముగాక మన ఇద్దరము ఆరోగ్యముగా ఉండుముగాక ఆరోగ్యం లేదనుకోండి ఏమి శాంతి ఉంటుంది ఏం ప్రస్థానం చేస్తారు ఏం ముందుకెడతారు అంటే అసలు నిజానికి ఆరోగ్యానికి అంత పెద్దపీట వేసి స్వచ్ఛభారత్కి పట్ట అభిషేకం చేసింది ఎక్కడ అంటే వివాహ కార్యక్రమంలోని మీరు ఆరోగ్యం గురించి ఆలోచించండి అని చెప్పారు ఆరోగ్యమస్తు ఐశ్వర్యమస్తు స్వస్తి శివం కర్మాస్తు మనం చేసేటటువంటి కర్మలు పనులు ఏ ఉంటాయో అవి మంగళప్రదమైనటువంటి కర్మలు చెయ్యాలి అమంగళకరమైన పనులు చేయడానికి కాదుగా మన ఇద్దరం కలిసేది మనిద్దరం కలిసి చేసేటటువంటి కర్మలు మంగళప్రదమైన కర్మలు చేయుదముగాక అలాగే శాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు మనకి పుష్టి కలగాలి పుష్టి కలగాలి శాంతి కలగాలి ఆయువు కలగాలి ఇన్ని కలగాలను అడిగి ప్రధానంగా ఆ అక్షతలు ఒకరి మీద ఒకరు పోసుకునేటప్పుడు మూడుసార్లు అత్యంత ప్రధానమైనటువంటి విషయములను అడుగుతారు అడుగుతున్నప్పుడు ఆమె ఆయన మీద తలంబ్రాలు పోయడం ఆయన ఆమె ఆమె మీద తలంబ్రాలు పోయడం ఆయన ఆమెను ఎందుకు స్వీకరించాడు అర్ధాంగిగా అంటే నిన్ననే మీతో నేను మనవి చేశాను ధర్మ ప్రజాసంపత్ర్థగం స్త్రి ధార్మికమైన సంతానము కలగాలి సంతానము కలగలేదనుకోండి ఆ దాంపత్యములో సంతోషం అన్న మాట పరిపూర్ణంగా ఉండదు ఆ సంతానము కావాలి అందుకే అక్షతలు తీసి వధువు యొక్క తల మీద పోస్తూ వరుడు ఒక మాట చెప్తాడు ప్రజామేకామస్ సమృథ్యతాం మనిద్దరం పరమ సంతోషముగా రెండు శరీరములు ఒకటి కావాలి దాని యొక్క పర్యవసానం మనం కోరుకున్నంతమంది సంతానము ఆరోగ్యవంతమైన సంతానము అభ్యుదయకరమైనటువంటి మార్గంలో ప్రయాణించగలిగినటువంటి సంతానము మనకు కలుగుగాక అని పోస్తారు అందుకే ఏది ఎప్పుడు చేస్తున్నామో అప్పుడు దాన్ని అనుగ్రహించడానికి దేవతలు వస్తారు ఆవు పాలు చేతి మీద పోసి అప్పుడు ఈ బియ్యం పోసి పూర్ణ కలశ పెట్టి మంత్రం చెప్పి దేవతలను ప్రార్థన చేసి పోయిస్తారు అన్నీ హాస్యానికి వస్తువులు కావు ఎక్కడెలా ఉండాలో అలా ఉండాలి అప్పుడు ఒక్కసారి జాగ్రత్తగా ఉండి దేవతానుగ్రహం అనుగ్రహం నువ్వు ఆ నమ్మకంతోనే అది చేస్తున్నావు కాబట్టి అప్పుడు అపహాస్యం చెయ్యమని ఎవరు చెప్పారు తర్వాత సంతాన సాఫల్య కేంద్రాలు పట్టుకుని తిరగమని ఎవరు చెప్పారు కాబట్టి ప్రజామేకామస్ సమృద్ధ్యతాం నాకు సంతానము పుష్కలముగా కలుగుగాక ఇప్పుడు ఆమె ఆర్ద్రాక్షతలు తీసి పురుషుడి మీద అంటే ఆ వరుడి మీద పోస్తూ ఆమె అంటుంది పశౌమి కామ సమృద్ధ్యత మనకి కావలసినన్ని పశువులు ఉండుగాక ఎందుకని అది ఇద్దరి ఆలోచనలు ఏకీకృతం అవడం అంటే ఆయన అంటున్నాడు నిన్ను నేను ఎందుకు స్వీకరించాను సంతానం కలగాలి పితృరుణం తీరాలి మన ఇద్దరికి మంచి సంతానము కలుగుగాక మంచిదేనబ్బాయ్ తప్పకుండా మన ఇద్దరికి సంతానం కలగాలి నేను మీతో విభేదించను కానీ పుట్టిన సంతానాన్ని పోషించాలిగా మరి వాళ్ళకి అన్నం పెట్టాలిగా కావలసినంత పశు సంపద లేకుండా ఏమని పోషిస్తాం ఆ దేవతలు ఎవరు మనకి సంతానం ఇచ్చారో ఆ దేవతలే మనకి పశువులను కూడా ఇచ్చుగాక ఐశ్వర్యమును ఇచ్చుగాక అంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎంత మంచి మంచి మాటలు చెప్తున్నారో చూడండి అది వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి మన భవిష్యత్తు జీవితానికి ఇది కరదీపిక మనం దేవతలను అడుగుతున్నాం ఇలా ఇమ్మని అంటే కష ఓమే కామ సమృద్ధతాం అంటే ఆవులు గేదులే అయి ఉండక్కర్లేదు కావలసిన మంచి ఉద్యోగం కావలసినంత ధనం కా తృప్తిగా జీవనం చేయడానికి ఏది కావాలో అంతా లభించుగాక అనాయసైన మరణం వినాదైన్యైన జీవితం ఒకరి దగ్గర చెయ్యి చాపి తినవలసిన అవసరము లేకుండా జీవితము వెళ్ళిపోవుగాక కాబట్టి పశభౌమి కామ సమృద్ధ్యతాం మళ్ళీ ఇప్పుడు ఆయన తలంబ్రాలు పోస్తాడు తలంబ్రాలు అని ఎందుకంటారంటే తలమించి పోసేటటువంటి బియ్యం కాబట్టి తలంబ్రాలని పేరు ఇప్పుడు ఆయన అంటాడు మంచిదే నేను సంతానం అడిగాను పితృణం నుంచి విముక్తం అవుదామని అన్నావు పశువులు కావాలన్నావు మంచిదే దేవతలు మంచి పశువులు ఇస్తారు ఐశ్వర్యం ఇస్తారు ఇప్పుడు ఈ ఐశ్వర్యంతో మనం ఏం చేస్తాం ఈ పిల్లల్ని పెంచి పెద్ద చేస్తాం ఈ పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తాం మనవలు వస్తారు వాళ్ళకి మళ్ళీ ఏవో చేయిస్తాం వాళ్ళు వృద్ధిలోకి వస్తారు వాళ్ళకి బాలసారవుతుంది వాళ్ళకి ఏదో డబ్బిస్తాం వాళ్ళకి కానుకలిస్తాం ఇదే నా జీవితం అంతకు మించి ఇంకోటి ఉండదా ఉండాలి యజ్ఞోమేకామ సమృద్ధ్యత మనిద్దరం కలిసి యజ్ఞములు చెయ్యాలి ఎందుకని మనం ధరించడం అన్న మాట ఒకటి ఉందిగా మనం దాటాలిగా జన్మ మరణ చక్రాన్ని మనం పుణ్యాన్ని సముపార్జించాలిగా నువ్వు ధర్మపత్నిగా అందుకు కదా వచ్చావు మన ఇద్దరం పీటల మీద కూర్చుని అనేక యజ్ఞములు చేయుదుముగాక అనేక యాగములు చేయుదుముగాక అనేక పుణ్యకర్మలు ఆచరించడముగాక ఒక స్థాయిలో మన పిల్లలు బాగుండాలని కోరుకోవాలి ఆ తర్వాత మనం ఎలా పండాలి అందరూ బాగుండాలని కోరుకోవాలి లోకహితము కొరకు యజ్ఞములు చేయదుముగాక అది చిట్ట చివరకేమాలి వసుధైక కుటుంబకం ఈ ప్రపంచమంతా ఒకటే కుటుంబం మాతా చార్వతి దేవి పితాదేవో మహేశ్వర బాంధవా స్వదేశో భవనత్రయం మా అమ్మ పార్వతీదేవి మా నాన్న పరమశివుడు ఇదంతా మా అన్నదమ్ములు అక్క చెల్లెడు మేమందరం వాళ్ళ బిడ్డలం అందరూ బాగుండాలి అందరూ బాగుండడం కోసం నేను యజ్ఞం చేస్తాను నా మనసు ఎంత విశాలమవుతోందో ఈశ్వరానుగ్రహమును నేను అంత ప్రోధి చేసుకుంటాను మనము అలా ప్రస్థానము చేయుదముగాక యజ్ఞోమే కామ సమృద్ధతాం ఇప్పుడు అలా పోసుకుంటారు తలంబ్రాలు అదే కళ్యాణంలో అయితే ఇవే చెప్పి పార్వతీ పరమేశ్వరుడు పోసుకున్న వాళ్ళకా మనందరం పిల్లలంగా అయితే వాళ్ళు పోసుకున్నవి మనకి ప్రసాదం అందుకే తలంబ్రాల బియ్యం ప్రసాదంగా తల మీద వేసుకుంటాం వాళ్ళ కళ్యాణంలో వాడిన తలంబ్రాల బియ్యం మనం ప్రసాదంగా తల మీద ధరిస్తే ఆ మూడు మనకి లభిస్తాయి వివాహంలో ఒకరి తల మీద ఒకరు పోసుకుంటారు సమంత్రకం మూడు మాటలు ఆ తర్వాత ఇంకొక దానికి కూడా ప్రాధాన్యం ఇస్తారు వాళ్ళిద్దరూ కొత్త కదు నవదంపతులు ఇంకా బిడియం ఉంటుంది ఇద్దరి మధ్య కొంచెం చొరవ రావాలి ఏదో ఎవ్వరూ లేనప్పుడు ఇద్దరు సంతోషంగా ఉండడం కాదు అందరి ముందు కూడా సంతోషంగా ఉండాలి అందరి ముందు కూడా స్వేచ్ఛగా పిలవాలి నిమిషముల మీద సిద్ధించాలి ఆ ప్రేమ అది సిద్ధించడానికి ఏం చేస్తారంటే వచ్చిన వాళ్ళు కూడా ఇలా కూర్చోవలసిన అవసరం లేకుండా ఉండడం కోసమని వేడుక ఉత్సవం అందరూ సంతోషించాలి అసలు సంతోషంలోంచి ఐక్యత పుడుతుంది సంతోషంలోంచి శాంతి పుడుతుంది సంతోషంలోంచి మనం అందరం ఒకటే అంటే తప్పులు క్షమించగలిగిన ఔదార్యం పుడుతుంది వారు వేడు నేను వేరంటే తప్పు క్షమించాడు మనం మనం ఒకటే అంటే పోన్లేరా ఏదో చేశాడు అంటాడు ఆ సంతోషం సభలో మగపల్లి వారికి ఆడపల్లివారికి కలిగి మనందరం ఒకటే అన్న భావన రావాలి అందుకే ఇక ఆ తర్వాత మంత్రం ఉండదు వేడుకగా పోసుకుంటారు సంతోషంగా పోసుకుంటారు అప్పుడు ఇటువైపు పిల్లవైపు బంధువులు అటువైపు పిల్లాడి వైపు బంధువులు వచ్చి పోసై పోసై అని వీళ్ళు అంటారు రే నువ్వు పోసై నువ్వు పోసయ్యి అని వాళ్ళు అంటారు ఏదో ఈయన ఆవిడ మీద పోస్తాడు ఆవిడ ఈయన మీద పోస్తుంది అందరూ పెద్ద ఏదో కోలాహలం ఈ పోయడంలో ఆయన కొంచెం పొడుగైన వాడు అనుకోండి పెళ్లి కొడుకు చటుక్కున ఆయనకి చేతులు కాస్త పొడుగ్గా ఉన్నాయనుకోండి ఆయన ఇలా దూరంగా కూర్చుని ఆవిడ మీద పోసేసి తాను ఇలా కూర్చుంటాడు పాపం ఆవిడ ఇంత పొడుగైన చేతులు కావు ఈ బియ్యం తీసుకుని ఇలా పోద్దామంటే ఆయన తల తలంతదు కొంచెం సిగ్గుపడి ఊరుకుంటుంది ఎలా అని అప్పుడు పెళ్లి కొడుకు తండ్రి పక్కపక్క నవ్వి మీసం వెలియకూడదు వీరికి మీదకి వచ్చి మెడపట్టి పట్టి పెళ్లి కొడుకుని ఉంచి పోయించుకోరా కోడలతో అనాలి అది మామగారంటే అది ఐకమత్యత అంటే అప్పుడు మరి మామగారు రాకపోతే ఎవరు వస్తారు అప్పుడు కోడలు అనుకుంటుంది మా మామగారు చాలు నాకు నా జీవితం అంతా భద్రతే ఆయన కాపాడతారు తండ్రి కన్నా గొప్పవాడు నా మామగారు అయ్యాడనుకుంటుంది అంత వేడుక అంత ఉత్సాహం అంత పూనిక అంత భద్రత కల్పిస్తుంది అందుకుని తలంబరాల క్రతు వచ్చింది ఇంత గొప్ప తలంబరాల కార్యక్రమం ద్వారా వధూవరుల మధ్య ఒక రకమైనటువంటి ఐక్యతాభావనని స్థాపన చేస్తారు